పెళ్ళి ఏ పెళ్ళి కలలోకి వచ్చినా, అయితే పెళ్ళి కలలో కనిపిస్తే ఏమిటి అర్థం అని అంటే, ఆ నిర్ణయం లేని వాళ్ళకి కల వచ్చిందంటే అర్థం ఏమిటి అంటే పెళ్లి ఘడియ వచ్చేసిందని కాదు, వాళ్ళు త్వరలో ఒక లైఫ్ టైం రెస్పాన్సిబిలిటీని స్వీకరించబోతున్నారు. అది ఆస్తి రూపంలో కానీ అనుబంధ రూపంలో కానీ, అది దాని అర్థం. అంటే పెళ్ళి కాని వాళ్ళకైతే. పెళ్ళి అయిన వాళ్ళకి వాళ్ళ పెళ్ళే కల్లోకి వచ్చింది అనుకోండి, ఒక్కోసారి జరిగిపోయిన పెళ్ళే మళ్ళీ కల్లోకి వస్తూ ఉంటుంది. అంటే దీనికి మాత్రం నవ్వొచ్చే అర్థమే ఉంది. వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నారని అర్థం అండి. అంటే వాళ్ళ జీవితంలో చాలాసార్లు ఛ అనవసరంగా ఈ పెళ్లి చేసుకున్నాను, ఇంకెవరిని పెళ్లి చేసుకున్నా నా జీవితం ఇలా ఉండకపోను అని ప్రతి మనిషి మెదడు పొరల్లో అది స్టాక్ అయ్యి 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 ఈ రూపంలో బయటకు వస్తూ ఉంటుంది.